చిలకలూరిపేటలో కన్న తల్లి చిన్నారులపై చిత్రహింసలు పెట్టిన క్రమంలో కన్నీటి పర్వతమైన తండ్రి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో సొంత తల్లి తన పిల్లలను చిత్రహింసలు పెట్టిన సంఘటన విషాదమే. ఈ క్రమంలో తన కొడుకు కూతురుకు ఏం జరిగినా పోలీసులు పూర్తి బాధ్యత వహించాలని చిన్నారుల తండ్రి బాలయేసు అన్నారు. చిలకలూరిపేట పట్టణంలో బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సొంత తల్లి చేతిలో చిత్రహింసల పాలై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శాన్వితను చూసి తండ్రి బాలయేసు కన్నీరు పెట్టుకున్నారు. తన భార్య మరొకరితో సహజీవనం చేస్తుందని, తన పిల్లలను తీసుకెళ్లి రోజు చిత్రహింసలు పెడుతుందని పోలీసులు చెప్పినా పట్టించుకోవడం లేదంటూ అతను వాపోవడం జరిగింది.
అలాగే సార్, మాది సంజయ్ నగర్, చిలకలూరుపేట మాది. మా ఆవిడికి నాకు గొడవ అయ్యి డైవర్స్ అయింది. షేక్ ఇమ్రాన్ అనే వ్యక్తితో ఆ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చిన కొట్టిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. కానీ నేను అవి స్టేషన్లో చూపించినా నన్ను పట్టించుకోవట్లేదు ఎవరు. నా పిల్లని అడిగారు, పిల్లని ఇచ్చాను. ఐదు నెలలు అవుతుంది ఇచ్చి పిల్లని. పిల్లని చావగొట్టి ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంచాను పిల్లని. పిల్లని అటు ఇటు కాని పరిస్థితిలో ఉంది. సీఏ గారు రమేష్ గారికి చెప్పాను నేను పిల్లని ఇచ్చినప్పుడు, సార్ ఆల్రెడీ కొట్టినప్పుడు మేము అడిగాం సార్, మేము పరిస్థితి ఏం సార్, మీరు ఏమైనా షూరిటీ ఇస్తారా సార్, ఆల్రెడీ కొట్టినప్పుడు మేము తెచ్చుకున్నాము, మరి మా పరిస్థితి ఏం సార్, ఇప్పుడు పిల్లకి ఏమైనా అయితే ఏం సార్ అని అడిగితే ఆయన సమాధానం ఏం చెప్పలేదు సార్. ఇచ్చి పంపించేసేయండి, మీకెందుకు, తల్లి తల్లి అట్లాంటిదైనా ఇవ్వాల్సిందే తప్పదు, మేము మేము చెప్తున్నాం కాబట్టి ఇవ్వాల్సిందే, మేము ఎన్ని చెప్పినామో ఇచ్చేసానని లాక్కొని సంకలో పిల్లల్ని లాక్కొని ఇచ్చేసారు సార్. ఇప్పుడేమో ఇట్లా చూస్తేనేమో పిల్లని ఇందాక చూస్తేనేమో రోడ్డు మీద పడి ఉంటే, మేము ఎవరు అనాథ పిల్లలకు రోడ్డు మీద పడి ఉంటే మేము వెళ్ళి చూసి తెచ్చుకున్నాం సార్ చిన్నపిల్లలు. మేము అప్పుడు చెప్పాను సార్ సీఏ గారికి, సార్ నా పిల్లకి ఏమన్నా అయితే నేను పెళ్లి కూడా చేసుకున్నాను చెప్పాను. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటానంది. నా పిల్లకి ఏమైనా అయితే సీఏ రమేష్ గారి సాక్ష్యం అని చెప్పాను సార్ నేను. ఎవరికైనా చెప్పుకున్నాడు సార్ ఆయన.